పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం TDP janasena BJP కూటమి అభ్యర్థి సీనియర్ TDP నేత ప్రత్తిపాటి పుల్లారావు అశేష జనసంద్రం తరలిరాగా భారీ ర్యాలీ నిర్వహించి నామినేషన్ వేశారు. మంగళవారం చిలకలూరిపేట కూటమి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. చిలకలూరిపేట నియోజకవర్గంలో అవాకులు చెవాకులు పేలుతున్న వైకాపా అభ్యర్థి కావటి మనోహర్ నాయుడు గాని అతడి చెంచాలు గాని తెలుగుదేశం కూటమిలో ఏ ఒక్క కార్యకర్త జోలికి వచ్చినా ప్రజలే వారి తోలు తీసి ఇంటికి పంపిస్తారని హెచ్చరించారు. చిలకలూరిపేట గడ్డ తన అడ్డా అన్న ఆయన కావటి మనోహర్ నాయుడు వంటి వ్యక్తులు ఉడత ఊపులకు భయపడేవారు లేరని, అసలు అలాంటి వారికి కౌంటర్ కూడా ఇవ్వాల్సిన అవసరమే లేదన్నారు. జగన్ ప్రభుత్వం స్థానిక వైకాపా నాయకత్వంపై తీవ్ర స్థాయిలో నిప్పులు చెరిగారు. కనీసం చిలకలూరిపేట నియోజకవర్గం సరిహద్దులు తెలియని వ్యక్తులు వచ్చి ఇవాళ అది చేస్తాం ఇది చేస్తామంటే నమ్మడానికి ఇక్కడ ప్రజలు ఎంతమాత్రం సిద్ధంగా లేరన్నారు. 25 ఏళ్లుగా గెలిచినా ఓడినా ఇక్కడే రాజకీయం చేశానన్న ఆయన నియోజకవర్గం అభివృద్ధికి తానేం చేశానో ఎంత శ్రమించానో చిలకలూరిపేట ప్రజలకే తెలుసన్నారు. ప్రతిక్షణం అందుబాటులో ఉంటూ ఏ క్షణం ఫోన్ చేసినా మాట్లాడేంత చొరవ, ఆప్యాయత ప్రజలలో సంపాదించుకోగలిగానన్నారు.
చిలకలూరిపేట కార్యకర్తలు, జన సైనికులు కావచ్చు, BJP కావచ్చు, చిలకలూరిపేట నాయకులు కావచ్చు, ఎవరి జోలికి వచ్చినా తోలు తీసి పంపిస్తారు చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలు. నేను తెలియజేస్తాను, గుంటూరులో కాదు అవాకులు చవాకులు పేలటానికి ఇది చిలకలూరిపేట. ఇది ఆరోసారి చిలకలూరిపేటలో నేను పోటీ చేస్తున్నాను. మెజారిటీ ఎంత మేరకు తీసుకురావాలి, చలో చిలకలూరిపేటని ఏదైతే కూటమి ఆధ్వర్యంలో ఎన్నికల కోడ్ రాగానే ఫస్ట్ టైం చలో చిలకలూరిపేట సభ నిర్వహించాం. చిలకలూరిపేట సత్తా ఏంటో మోడీ గారే ఇంతవరకు సౌత్ ఇండియాలో ఇంత పెద్ద సభ జరగలేదని కితాబు ఇచ్చారు. Chandrababu గారు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ఇదే పెద్ద సభ అని చెప్పారు. ఒక్క రోజు కూడా జగన్ ప్రభుత్వాన్ని భరించలేమనేటువంటి ఆవేదన, ఆందోళన, ఆ యొక్క ఉక్రోషం నా నామినేషన్ ద్వారా ఎదుటి పార్టీ వాళ్ళకి చూపెట్టారు. తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో కూటమి అభ్యర్థిగా ఎన్డీఏకి, Chandrababu నాయుడు గారికి.